Hi hello friends, welcome to my channel Rakshitha 's creatives. అందరు ఎలా ఉన్నారండి? బాగానే ఉన్నాను. ఇంకా ఈరోజు సాటర్డే అనమాట. టైం అసలుకి అప్పుడే వన్ థర్టీ అయిందనమాట. అయితే బాగా స్టార్ట్ చేసుకుంది అనమాట. ఇప్పుడే స్నానం చేసి వచ్చిన. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూనే ఉన్నాను, సరేనా? చూడండి, ఇవే ఇవేలన్నమాట. ఫోన్ ట్రైపాడ్ చేస్తా అంటే ఇంకా గాయమైందనమాట. ఏనా చెట్లన్నీ కూడా బాగా పెరుగుతూ ఉన్నాయి అన్నమాట. ఇదైతే ఇంకా బాగా పెరుగుతుంది. ఇంకా మొన్న మొన్న జాతరలో అయితే తీసుకొచ్చినాం కదా కుండీ అయితే, దాంట్లోకి అయితే మార్చేయాలన్నమాట. దీన్ని అయితే బాగా పెరుగుతుంది అనమాట. అందుకనేసి ఇదైతే లైటింగ్ అనమాట. నైట్ అయితే వేసినాం. ఇంకా అయితే సాంబార్ చేశాను అనమాట ఈరోజు. క్యారెట్, ములంగి అన్నీ కూడా వేసి వేసి చేశాను అనమాట. బెండకాయ, ఇంకా అన్ని పనులు అయిపోయినాయి అనమాట. చూడండి, ఇక్కడైతే మా ఆయన ఇక్కడే పడుకునేసినాడు అనమాట. డీమార్ట్కి అయితే వెళ్ళాలన్నమాట, అందుకనేసి లీస్ట్ అయితే మా ఆయనకి చెప్తాను.
ಮಳೆ ಬರಂಗೈತೆ.
మళ్ళీ చూడండి, వర్షం వచ్చేలా ఉందన్నమాట. ఇంకా ఇక్కడైతే టీకి అయితే పెట్టుకున్నాను అనమాట. టీ పొడి కూడా వేసినాను.
ಹೇಳು, ಎಷ್ಟು ಹೇಳು.
ఇంకా ఇక్కడైతే ఫైనలీ టీ కూడా రెడీ అయిపోయిందనమాట. మా ఆయనకైతే లీస్ట్ అయితే చెప్పేసినాను అనమాట, డీమార్ట్కి వెళ్ళాలి, చూద్దాం, చూపిస్తాను ఎన్ని రాస్తాం అనేసి.
ఇంకా టీ అయితే అయ్యింది, మా ఆయనకైతే ఇచ్చేసి వస్తాను అనమాట. బంగారు ఏం ಮಾಡ್ತಾ ಇದೀಯಾ ನೀನು? అన్నా వాడికి జుట్టు వేయాలన్నమాట. టీ ಮಾಡಿದ್ದು. ఇక్కడ చూడండి లెవెన్ ఐటమ్స్ అయితే రాసుకున్నాం అనమాట. అంటే ఇంట్లో రే లేకుండేవైతే ఇంకా లెవెన్ కంటే ఎక్కువ అంటే చూద్దాం ఇంకా ఎన్ని తీసుకొస్తాము. వచ్చినాకైతే చూపిస్తాను ఏమి తీసుకొస్తామనేసి. ఎందుకు చూపించినానంటే అట్లాగా ఇంకా మేము డీమార్ట్కి వెళ్ళినప్పుడు ఒకటి కొనడానికి వెళ్ళి పది కొంటామన్నమాట, అందుకనేసి చూపించినాను. ఇంట్లో లేకుండేవన్నమాట అవైతే. చూద్దాం ఎన్ని తీసుకొస్తాము. ಚೆಲ್ಬೇಡ ಅಲ್ಲ ಮ್ಯಾಲೆಲ್ಲ ಸೆಲ್ಕೊಂಬೇಡ, ಸುಮ್ಮನೆ ಇರು. ಹಾಯ್ ಮಾಡು, ಹಾಯ್ ಸೇ ಹಾಯ್, ಹಾಯ್ ಮಾಡು, ಹಾಯ್. ಇದ್ರ ಮೇಲೆ ಬಿದ್ದೈತಿ ನನ್ನ ಮಗ ಕಣ್ಣು ತೆಗಿಯೋ. ಅಲ್ಲೇನಿದ್ ಮಾಡ, ಹಾಯ್ ಮಾಡು, ಹಾಯ್ ಹಾಯ್ ಮಾಡು, ಹಾಯ್ ಹಾಯ್ ಹಾಯ್. ఇక్కడ చూడండి డీమార్ట్కి వెళ్దాం అనుకున్నాం కానీ ఇంక వర్షం పడుతుంది అనమాట. ఇంకా మా ఆయన అయితే వద్దనేసినాడు అనమాట. రేపు వెళ్దాం, ఎలాగో రేపు సండే కదా, ఇంకా రేపు హాలిడేనే ఉంటుంది మా ఆయనకి, ఇంకా రేపు వెళ్దాం అనేసి ఫిక్స్ అయిపోయినాం అనమాట. చూడండి వర్షం ఎలా పడుతుందో చూడండి. నిజంగా మా ఏరియాలో మాత్రం అయితే ఫ్రీ అంటే సౌండ్స్ ఏమి ఉండదన్నమాట, కొంచెం బాగుంటుంది. అందుకనేసి మేము ఎప్పుడు కూడా డీసెంట్ ఏరియాస్తోనే సెలెక్ట్ చేసుకుంటాం అన్నమాట. హౌస్ని అయితే డీసెంట్గా ఉంటుంది అనమాట, ఎలాంటి సౌండ్స్ లేకుండా. వర్షం అయితే ఫుల్ పడుతుంది. ఇక్కడ మా పాప చూడండి, బంగారా ఓయ్ ఏం ಮಾಡ್ತಾ ಇದೀಯ ನೀನು? చూడండి అట్లా కొట్టుకుంటూ ఇల్లంతా తిరుగుతా అన్నాడు అనమాట మా బాబు అయితే మాత్రం. కొంచెం కామెడీ పనులు ఎక్కువ పడేది. ఇంకా ఈరోజు డీమార్ట్కి వెళ్ళేది క్యాన్సిల్ అయింది. ఇక్కడైతే చూడండి ఇంకా దీపావళి దగ్గర వస్తుంది కదా, అందుకనేసి లైటింగ్ చేసామన్నమాట. ఆన్ చేసి చూపిస్తాను, నైట్కి ఒకసారి చూపిస్తానండి. నైట్ అయితే బాగా కనిపిస్తుంది అనమాట. ఫుల్ పడుతుంది వర్షం. ఇంకా అయిందనమాట. మా బాబుకైతే ఈ కోల్డ్ కాఫ్ ఉందనమాట, అందుకనేసి ఇంకా వెల్లుల్లిపాయలు అయితే వేయించినాను అనమాట. ఇది కొంచెం తగ్గిస్తుంది అనేసి ఇంకా వేయించేసినాము, తినిపిస్తాను అనమాట. బాగా పనిచేస్తుంది అనమాట ఏవైతే, అందుకనేసి ఇంకా వేయించేసి తింటా తినిపిస్తాను. వీడికైతే ఇష్టం అనమాట ఇవైతే. అలాగే కోల్డ్ కాఫ్ ఉంది కదా, అందుకనేసి తినిపిస్తాను. ఇంకా వంట అయితే ఏం లేదనమాట. పొద్దున్నే సాంబార్ ఉంది, మీకు చూపించేసినాను, దానికే రైస్ చేసుకోవాలన్నమాట. ఇంకా బయట అయితే లైట్ లైటింగ్స్ వేస్తున్నాము, తోసుకో పోగరు చూడండి. ఇంకా పెద్ద కూడా ఉన్నాయన్నమాట లైటింగ్స్ అయితే. అవైతే పండగ రోజు వేద్దామనేసి అట్లనే పెట్టేసినాము, దీపావళి రోజు వేద్దామనేసి. చిన్నది ఉంటే అది మాత్రం మాత్రం అక్కడ ప్లాంట్స్కి అయితే వేసాము అనమాట. నిన్ననే వేసానులేండి, ఇప్పుడు ఆన్ చేసాము. ఇంకా ఇక్కడ బయట అయితే లైటింగ్స్ అయితే వేస్తాను అనమాట. చూడండి, ఆన్ చేసినాక బాగా కనిపిస్తుందిలేండి. ఇక్కడ లోపల నుంచి తీసుకున్నాం అనమాట కనెక్షన్ అయితే, కిచెన్లోంచి తీసుకున్నాము. అవునమ్మా, ఇక్కడ చూడండి లైట్ అయితే ఆన్ చేసినాను. వావ్, హాయ్ ఓనమ్మా, వాటినైతే ముట్టుకో ముట్టుకునే దానికైతే వెళ్తాడు వాడైతే.
ಕಿಟಕಿ ಹಾಕಿದ್ರೆ
కిటికీ నాకల్లా జాస్తి. ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి తీసుకున్నాం కనెక్షన్.
ఎయిట్ అయిందనమాట. ఇంకా నేనైతే రైస్ అయితే అయ్యిందనమాట, కుక్కర్ అయితే అయిపోయింది అప్పుడేనే. ఇంకా మా బాబుకి అయితే రాగి పిండి దోశ అయితే వేస్తాను అనమాట, రాగి దోశ వేస్తాను. మా బాబు మా బాబు కోసం అనేసి వేస్తాను అనమాట దోశలు. ఇంకా ఏమంటే కొత్తిమీర, ఉల్లిపాయలు, ఉప్పు, కొంచెము రవ్వ వేసాను అనమాట, అలాగే రాగిపిండి. పిల్లలకైతే సూపర్గా ఉంటాయన్నమాట, బాగా తింటారు పిల్లలకి ఇలా చేసిస్తే. మా బాబు కూడా అంతే బాగా తింటాడు అనమాట, అందుకనేసి వేసిస్తాను. హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఇంకా ఇప్పుడైతే నేను కాఫీకి అయితే పెట్టుకున్నాను అనమాట, పెట్టుకున్నాము. అదైతే మరుగుతూ ఉన్నాయన్నమాట. ఇంకా ఇక్కడైతే మా బాబుకి అయితే కోల్డ్ అయింది కదండి, కోల్డ్ కాఫ్, అందుకనేసి మొబిలైజర్ అయితే పెడతాము. ఇంకా చిన్నపిల్లలు ఉండే వాళ్ళ ఇంట్లో అయితే ఖచ్చితంగా మొబిలైజర్ ఉండాల్సిందే అనమాట. ఇంకా హాస్పిటల్స్కి పోతే ఎవరు వారు వేరే వాళ్ళంతా కూడా పెడతా అంటారు, అందుకనేసి మేము వాడు చిన్నప్పుడే తీసుకున్నాం అనమాట కొత్తది. ఇంట్లోనే పెట్టుకునేస్తాం కోల్డ్ కాఫ్ అయినప్పుడైతే. ఇంకా వంట కూడా ఏం చేయలేదన్నమాట, ఏమన్నా చేయాలి. ఇంకా ఈరోజు టిఫిన్లోకి అయితే టూ ఐటమ్స్ అయితే చేశాను అనమాట. ఎగ్ రైస్ చేసినాను, అలాగే చిత్రాన్నం చేశాను అనమాట. ఈరోజు టూ ఐటమ్స్ చేసినాను. ఇక్కడ పక్కన అయితే మా బాబుకి అయితే ఎగ్ కూడా ఉడికిచ్చేసినాను. సండే కదా కొంచెం స్పెషల్ ఉండని అనేసి చేసినాను. ఇంకా మా ఆయనకైతే ఇచ్చేసి వస్తాను చూడండి, రెండు కూడా వేసినాను అనమాట. ఎంత కలర్ఫుల్గా ఉందో. కరెక్ట్గా త్రీ థర్టీ అయిందనమాట. మేమైతే డీమార్ట్కి అయితే బయలుదేరినాము.
రిటర్న్ అయిపోయినాం అనమాట. ఇంకా జాతర ఉంది చూడండి. ఇంకా ఇప్పుడే ఇంటికైతే వచ్చేసినాం అనమాట. చూడండి ఎన్ని తీసుకొచ్చినాము, టూ థౌజండ్ అయింది బిల్ అయితే. ఏ మళ్ళీ ఇదైతే చూడండి మా బాబు తీసుకున్నాడు అనమాట. అసలు వాడికి ఏడుస్తాడు అనమాట, అందుకనేసి తీసుకున్నాము. స్ప్రే అనమాట ఇది. ఇక్కడైతే ఇవన్నమాట చాకోస్, చాకో నట్స్ అంట. మా బాబుకి అయితే తీసుకున్నాము. ఇంకా మామూలుగా సరుకు చూడండి, ఇంత సరుకు అయితే తీసుకొచ్చినాము. ఆయిల్ ప్యాకెట్స్, ఇంకా నాకైతే ఫేర్ అండ్ లవ్లీ, మా బాబుకి షాంపూ, బేబీ షాంపూ, ఇంకా కంఫర్ట్, సంతూర్ సోపులు, ఇంకా ఇది సర్ఫ్ పౌడర్ అనమాట. అలాగే దీపం ఆయిల్ అనమాట.
ఇంకా అలాగే రవ్వ, అలాగే ఇవైతే బిర్యానీ రైస్ అనమాట, బాస్మతి రైస్. కోల్గేట్, కోల్గేట్ అంటే డాబర్ రెడ్ అండి. ఇంకా సేమియాలు తీసుకున్నాము. సేమియా ಎಷ್ಟಾಕೆ ನೋಡಿದೆ ನಾನು పిల్లకి ತಿಂಬ ಒಳ್ಳೆ ಪಾಯಸ ಮಾಡು, ಪಾಯಸಿ ಪಾಯಸಿ ನಾಳೆ బిస్కెట్ కొట్టే ఉద్దిబ్యాళ్ళు.
ಬಿಸ್ಕೆಟ್ ಕೊಡು ತಿಂತಾನು.
అలాగే ఇంకా సాల్ట్ ప్యాకెట్స్ అనమాట. ఇవి నాలుగు దీంట్లో ఉండేది అయితే సాల్ట్, ఇంకా జీలకర్ర. తింటియా ఇక్కడ అవుతుంపదలు ఇచ్చింది నేను. అయ్యి కుక్కురి కుక్కురి కుక్కురి. ఒకటి బిస్కెట్ ప్యాకెట్ కూడా తీసుకున్నాం అనమాట. అది ఎత్తి ఎత్తి పెట్టేసినాను. వాడైతే కిందకి పగలేస్తాడు అనమాట. అవన్నీ ఇంకా పీస్ పీస్ అయిపోతాయి బిస్కెట్లు అన్నీ కూడా అనేసి. ಚೆನ್ನಾಗಿದಾವ, బాగున్నాయి పిల్లలకైతే. ముందర హాయ్ మాడు, బయలు ಇಲ್ಲಿ ಇಲ್ಲಿ ಬಂದ್ ಮಾಡು, ಇಲ್ಲಿ ಬಂದ್ ಮಾಡು, ಹತ್ರಕ್ಕೆ ಬಾ. హాయ్ ಮಾಡು, హాయ్ హాయ్. ತಗದಿನ್ ಬಾ, ತಗ ಮಾಡು, హాయ్ హాయ్ ಮಾಡು, హాయ్. ఎంత మర్చిపోయింది. ఇప్పుడైతే ఆకుకూర కూడా తీసుకొచ్చినాం అనమాట, కొత్తిమీర అలాగే ఇది ఈ ఆకుకూర అయితే చూడండి. ఇవన్నీ ఇప్పుడు నేను ఎత్తి పెట్టుకోవాలన్నమాట. కరెక్ట్గా సెవెన్ థర్టీ అయిందనమాట. మా బాబుకైతే అన్నం తినిపిస్తాను, ఉప్మా చేశాను అనమాట. చూడండి ఉప్మా చేసినాను, తినిపిస్తాను అనమాట. ఇంకా మాకైతే మా ఆయన అయితే చికెన్ తీసుకొచ్చినాను అనమాట, బిర్యానీ చేస్తాను. బాగా పడుతుందా?
ఇంకా బిర్యానీకి అయితే రెడీ చేస్తాను అనమాట. బిర్యానీ వేస్తాను. చికెన్ అప్పుడేనే మా మ్యారినేట్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసినాం అనమాట. ఇంకా బయట చూడండి లైటింగ్స్, ఎక్కడ చూసినా లైటింగ్స్ అనమాట. ఫైనల్గా బిర్యానీ అయితే రెడీ అయిందనమాట. నా ఫేవరెట్ దమ్ బిర్యానీ.
ಮತ್ತೆ ಕಲಸಿದ್ರೆ ಸಾಕಷ್ಟೆ.
ಇಲ್ಲ, ಅಷ್ಟು ಕಲಿಸ್ಬಿಡು. ಅಡೆ ಉಳ್ದೆಲ್ಲ ಮೇಲೆ. బిర్యానీ అయితే రెడీ అయింది, నేను తినేస్తాను.
ಹ್ಞೂ.
బిర్యానీ మాత్రం సూపర్ ఉందన్నమాట. ముక్కలు కూడా భలే ఉడికినాయి అనమాట. బాగా చేసినాడు మా ఆయన అయితే. నేను ఆల్రెడీ షేర్ చేసినాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయండి, ట్రై చేయండి. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసరికి కరెక్ట్గా టెన్ థర్టీ అయిందనమాట. ఇంకా నేనైతే అన్ని పనులు చేసుకున్నాను, తిన్నాను, చెత్త అంతా కూడా నీట్గా ఊడ్చేసినాను. ఇంకా పడుకునే టైం అనమాట. ఇంకా వీడియో కూడా ఎడిట్ చేయాలి, ఎడిట్ చేయలేదు. ఇంకా మీతో మాట్లాడేసి ఇంకా ఎడిట్ చేద్దామనేసి వచ్చినాను. ఇంకా రేపైతే దీపావళి అనమాట. అందరికీ హ్యాపీ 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 దీపావళి. అందరూ బాగా జరుపుకోండి, మేము కూడా బాగా జరుపుకుంటాము. ఇప్పుడు ఇంకా నాకు ఇంకా వీడియో ఎడిటింగ్ ఉందన్నమాట. వీడియో ఎడిటింగ్ తర్వాత అయితే నేను పడుకోవాలి. ఎడిటింగ్ అయ్యేలోపు అయితే ఒంటి గంట దాటేస్తుంది అనమాట.
అంత ఈజీ ఏం కాదు యూట్యూబ్లో వీడియోస్ చే చేయాలంటే. అందరూ అనుకోవచ్చు ఏదో ఒక రెండు క్లిప్స్ తీస్తారు పోస్ట్ చేస్తారు అనేసి, అలాగేం ఉండదు. ఎడిటింగ్ కంప్లీట్ అవ్వాలంటేనే మనకి eleven twelve thirteen sorry eleven twelve one o'clock అవుతుందన్నమాట పడుకునేసరికి. ఇంకా నేను ఈ వీడియో కూడా ఇక్కడికి ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ మంచి వీడియో పండగ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను ఫ్రెండ్స్, బాయ్. అందరు bye madam, good night, good night, sweet dreams, bye.